ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయము 12వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చి అది వచ్చెను, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము తిరిగి మీతో కూడా వచ్చునన్న మాటలు, మీకు తిరిగి వచ్చునన్న మాటలు కనబడుతున్నాయి. హల్లెలూయా. మనం గమనించాల్సిన మాట ఏంటంటే, ఇల్లు యోగ్యమైనదైతే మీతో ఉన్న సమాధానం, ఆ సమాధానకర్త అయిన పరిశుద్ధ దేవుడు ఆ ఇంటిని దర్శించి ఆ ఇంటికి కావలసిన కొరతలు తీర్చివేసి మేలుతో నింపుతాడు. ఆ ఇంటిలో ఓ సమాధానం లేకుండా ఎవరి ఆలోచనలు వాళ్ళు స్థిరపడిపోయి ఉంటే ఖచ్చితంగా ఆ ఆలోచన లేదా మీతో ఉన్న సమాధానపు ఆత్మ మరల తిరిగి మీతో కూడా వచ్చును అన్నమాట ఈ వాక్యంలో మత్తయి సువార్తలో మనం చూస్తాం. పిల్లరా, ఈ పూట వాగ్దానం ఈ మాటను దేవుడు ఇచ్చాడంటే దాని అర్థం, నీవు సమాధానంగా ఉన్నావు గనుక నీతో పరిశుద్ధ దేవుడు నివాసం చేస్తున్నాడు అన్నదే రుజువుపరుస్తూ మాట్లాడుతున్నాడు. ఒకవేళ లేకపోతే పాస్టర్ గారు ఏం చేయాలి? మీరు గమనించండి, లేనప్పుడు ఆ సమాధానం ఎలా మనం సమకూర్చుకోవాలో మనం గమనిస్తాం. చూడండి, వాటర్ అందని ప్లేసులలో ఏ టయానికి వాటర్ వస్తుందో ఆ టయానికి ఎదురు చూసి వాటర్ పట్టుకుంటారు కదా. అదే విధముగా ఆ సమాధానం మన మీదకి ఎప్పుడు ఎవరి ద్వారా ఏ రీతిగా ఏలుబడి చేస్తుందో కనిపెట్టి దాన్ని పొందుకోవటమే. దేవునికి స్తోత్రం. అందుకే ఆ మాట అన్నారు, మీ సమాధానము ఒక ఇంట్లోకి వెళ్ళినప్పుడు మీరు ఇంటి వారికి సమాధానం అని చెప్పండి, వాళ్ళలో నుంచి నీలో ఉన్న సమాధానం వాళ్ళలోకి ప్రవేశిస్తుంది, వాళ్ళకి కావాల్సిన కొరతలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఈ మాట మాట్లాడటంలో ఒక గొప్ప ఉద్దేశం ఏమండి, ఈ యూదులు గట్టిగా ప్రేమగా గౌరవంగా ఉండే పరిస్థితుల మధ్యలో ఏమండి, ఎవరైతే ఆహ్వానిస్తారో, ఎవరైతే ఆయనకు లోబడతారో, ఎవరైతే కనికరం కలిగి ఉంటారో వారి మీదకి ఆ కనికరం అనే వెళ్తుంది. ఒక మాట అంటది కదా బైబిల్, ఏమి విత్తెదవో అదే పంట కోయదు అని.
అందుకే అంటారు, తన శిష్యులు ఏదైనా గ్రామానికి సువార్త చేస్తూ వెళుతున్న సందర్భంలో మీరు కూడా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి సమాధానం అని చెప్పండి. మీ ద్వారా సమాధానపరచబడుతున్న ప్రతి బిడ్డ వారి కుటుంబం సమాధానంగా ఉంటుంది అన్నమాట ప్రభు తన శిష్యులతో తెలియజేస్తున్నట్లు మనం చూస్తాం. మరి వాగ్దానం వీక్షిస్తూ నువ్వు సమాధానంగా లేవని చెప్పట్లేదు ప్రభు, నీ సమాధానం ఇతరులకు మరొక సమాధానకరంగా ఉంటే అది గొప్ప ఆశీర్వాదకరమైన మార్గము, మేలు అని. ఎందుకంటే వీటన్నిటి ద్వారా మన నిత్యత్వమునకు చేరే అవకాశం ఉంది. సమాధానపరచువారు ధన్యులు, ఏమండి, వారు భూమిని స్వతంత్రించుకుందురు. చాలా మాటలు మనకు కనబడతాయి. దుఃఖపడ్డవారు ధన్యులు, ఓదార్చబడుతురు. ఇవన్నీ ఉంటాయి. ఎందుకనంటే మనం ఓదార్చబడాలి, మనం నీతి నిమిత్తం నడుస్తున్నాం అన్న విషయాలన్నిటినీ ఓ ఉన్నతమైన కృపతో ప్రభువు నింపి నడిపిస్తున్నారు. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లారా, దూరాన సమీపాన ఈ వాగ్దానం వింటుంటే ప్రభు అంటారు, మీరు సమాధానంగా ఉన్నారు కనుక నేను మీతో ఉన్నాను, లేని వారికి మీ ద్వారా ఆ సమాధానపు ఆత్మను పంపాలని ఆశపడుతున్నాను అని ఆలోచించు, ప్రార్థించు. నీ ద్వారా ప్రభు ఇతరులకు ఆ సమాధానపు ఆత్మ ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలతో మీరు మాట్లాడి నీ ఆత్మక్రియ కార్యము జరిగించి ఎవరైతే కొరతగా ఉన్నారో ఆత్మ విషయంలో వారికి కావాల్సిన మెండు కృపను, సమాధానాన్ని మీరు నింపి నడిపించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.